శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు వీడియోలో అయితే చేతబడి ప్రయోగం ఏ విధంగా చేస్తారు అనేది తెలియజేయడం జరుగుతుంది. ఇంతకుముందు మేము ఒక వీడియో అయితే చేసాము. దాంట్లో చేతబడి చేసే రహస్యాలు ఏంది, ఎలా చేస్తున్నారు అనేది కొంచెం అయితే అవగాహన కోసం అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియో అయితే ఎందుకు చేస్తున్నాం అంటే యూట్యూబ్ ఛానల్లో చాలా వరకు చేతబడి ఆ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, ఫోటో ఉంటే చాలు శత్రువు అయినా వశీకరణం అయిపోతాడు, శత్రువు అయితే మంచానికి అంకితం అయిపోతాడు, ఇలా చేయండి అలా చేయండి అని అన్నారు. దానికోసం అసలు చేతబడి అంటే ఏంది, ఏ విధంగా చేస్తారు అనేది ఒక అవగాహన కోసం మాత్రం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎటువంటి చెడు మార్గాలకైతే ఎవరు వెళ్ళొద్దు. చేతబడి అనేది ఒక గురువు సమక్షంలో మాత్రమే చేయాలి. మేము ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలన్నారు. అసలు చేతబడి అనేది చాలా పెద్ద యొక్క క్షుద్ర విద్య. ఇది నేర్చుకోవడానికి కనీసం 7 సంవత్సరాలు అనేది సమయం పడుతుంది. ఒక రోజు, 2 రోజులు, నెల, సంవత్సరాలు అవతలైతే వచ్చేది కాదు. అంత పెద్ద క్షుద్ర విద్య చేతబడి అనేది. నిజంగా చేతబడి వచ్చిన యొక్క క్షుద్ర మాంత్రికుడిని గుర్తించడం ఎలా అనేది ఒక అవగాహన అయితే రావాలి మీకు. అసలు నిజంగా చేతబడి తెలిసిన ఒక క్షుద్ర మాంత్రికుడు అనేది మీరు ఎప్పుడైనా చేతబడి చేయించుకోవాలని వెళ్ళినప్పుడు అతను ఏ వివరాలు తెలుసుకోకుండా నేను చేతబడి చేసేస్తానంటే అది ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తున్నాడనే అర్థం మీరు గ్రహించాలి. అసలు చేతబడి చేసే వ్యక్తి ముందుగా అయితే చేతబడి అనేది చేయడు. అసలు మీకు జరిగిన అన్యాయం ఏంది, అతని మీద చేతబడి ఎందుకు చేయించుకోవాలనుకుంటున్నారు, ఈ వివరాలు మొత్తం తెలుసుకున్న తరువాత మాత్రమే చేతబడి ప్రయోగం అనేది మొదలు పెడతాడు. ఈ వివరాలు తెలుసుకోకుండా ఎవరైనా చేతబడి చేస్తున్నట్లయితే ఆ వ్యక్తి ఖచ్చితంగా చేతబడి రాని వ్యక్తి అయి ఉండాలి. విషయాన్ని ముందుగా అయితే గ్రహించండి. చాలామంది చేతబడి చేస్తామని చాలామంది మోసం చేసి ఉన్నారు. దానికోసం ఒక అవగాహన ఉండాలని కోసం చేతబడి చేసే వ్యక్తిని ఏ విధంగా గుర్తించాలి అనేది ఒక అవగాహన కోసం వీడియో చేసిన విధంగా అయితే ఒక చేతబడి చేసే క్షుద్ర మాంత్రికుడిని మీరు గమనించండి. ముందుగా అయితే అసలు వీడియోలోకి వెళ్ళినట్లయితే చేతబడి ప్రయోగం ఏ విధంగా చేస్తారు అని అంటే ఒక అమావాస్య రోజు కానీ ఒక పౌర్ణమి రోజు, ఈ 2 రోజుల్లో మాత్రమే చేతబడి ప్రయోగం చేయడానికి అనుకూలమైన సమయాలు, రోజులు. ఆ 2 రోజుల్లో మాత్రమే ఒక వ్యక్తి మీద మరణ ప్రయోగం అనేది చేస్తారు. ఈ మరణ ప్రయోగం చేయడానికి ఆ క్షుద్ర మాంత్రికుడు కూడా కొంచెం భయపడతాననేది మీకు ఎవరికైనా తెలిసి ఉందా లేదా? పెద్ద మాంత్రికుడైనా కూడా క్షుద్ర ప్రయోగం చేయాలంటే కొంచెం భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ భయం అనేది అతను బయటకు అనేది రానివ్వడు. భయపడినట్లయితే ఈ యొక్క మంత్రాలు చదివేటప్పుడు అతను తడబాటు పడతాడనేది ఒక భయాన్ని లోపలుంచుకొని క్షుద్ర ప్రయోగానికి అనేది పూనుకుంటాడు. క్షుద్ర ప్రయోగం చేయడానికి ఈ యొక్క మాంత్రికుడు అనేది 3 రోజుల ముందు నుండే సిద్ధమవుతాడు. 3 రోజుల ముందు నుంచే మద్యం కానీ మాంసం కానీ యొక్క పరస్త్రీ వ్యామోహం కలయిక కానీ ఏది కూడా చేయడు, అంత నియమ నిష్టలతో ఉంటాడు. చేతబడి చేయడానికి ఒక గంట సమయం ముందుగా ఆ చేతబడి చేసే యొక్క క్షుద్ర మాంత్రికుడు ఎప్పుడు కూడా తన యొక్క నోటిని ఒక అర్ధ గంట సేపు అయితే శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. ఈ విషయం మీలో ఎవరికైనా తెలుసా లేదా అనేది ఒక అవగాహన కోసం చెప్తున్నాము. ఎందుకు గురువు గారు ఈ యొక్క నోటిని అరగంట సేపు ఆ మాంత్రికుడు శుభ్రం చేసుకుంటాడు అని అంటే, ఈ యొక్క చేతబడి చేసేటప్పుడు ఎన్నో అవాంతరాలు ఎదురవుతాయి. ఒక్కొక్క సమయంలో చేతబడి చేసే యొక్క క్షుద్ర మాంత్రికులు కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చివరి వరకు ప్రాణాలు పోయే ఒక అవకాశం కూడా ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే చేతబడి లేదు, ఏమీ లేదు, ఇదంతా ఒట్టి మాయ, చేతబడి చేయడానికి అంత ఖర్చులు అవుతాయి, ఎంత ఖర్చులు అవుతాయా అని అంటారు. నిజమైన యొక్క క్షుద్ర మాంత్రికుడు ఎవరైనా కూడా చేతబడి చేయడానికి ఒక కొంచెమైనా కూడా భయం అనేది ఉంటుంది. ఎందుకు గురువుగారు అంటే అతని ప్రాణాలు కూడా పణంగా పెట్టి చేతబడి అనేది చేయాల్సి వస్తుంది. పలికే యొక్క చేతబడి మంత్రంలో ఎటువంటి చిన్న తప్పు దొర్లినా కూడా చేతబడి అనేది తిరిగి కొడుతుంది. తిరిగి కొట్టినట్లయితే ఒక్కొక్క సమయంలో అతను మతి స్థిమితం అవుతుంది. ఒక్కొక్క సమయంలో అతని కాళ్ళు చేతులు చచ్చుబడిపోతాయి. ఒక్కొక్క సమయంలో ఇంకా ఎదురు తిరిగినట్లయితే ఆ శక్తి ఇతని ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. అందుకని కొంచెం భయం ఉంటుంది. ఈ భయం వల్ల ఆ చేతబడి చేసే క్షుద్ర మాంత్రికుడు 3 రోజుల్లోనే నియమనిష్టలతో ఉంటాడు. చేతబడి చేయడానికి ఒక అరగంట ముందే అతని నోరును శుభ్రంగా చేసుకుంటాడు. అలా చేసుకున్నట్లయితే ఆ చెప్పే యొక్క మంత్రం కూడా స్పష్టంగా పలుకుతుంది. చేతబడి క్రియ అనేది కూడా ఖచ్చితంగా ముందుకు సాగుతుంది అనేది ఈ వివరణ. చేతబడి చేసే యొక్క వ్యక్తి ఏ ఏ వస్తువులు కావాలంటే ముందుగా అతని యొక్క ఫోటో అయితే ఉండాలి. ఫోటో ఉన్నా లేకపోయినా ఇబ్బంది అయితే లేదు. రెండోది, అతని వ్యక్తి యొక్క ఇంతకుముందు వాడి ఉంటాడు, అతని యొక్క బట్టలు వస్త్రాల యొక్క చిన్న ముక్కైనా ఉండాలి. అతని యొక్క వెంట్రుకలు, తల వెంట్రుకలు అనేది ఖచ్చితంగా కావాలి. అతని కాలి కింద యొక్క అడుగుపడిన స్థానంలో ఒక గుప్పెడు మట్టి అయితే కావాలి. వీలైతే అతని చేతి యొక్క లేదా ఒక కాలు యొక్క గోల్డ్ అయినది సంపాదిస్తే మంచిది. వస్తువుల్లో ఏమున్నా లేకపోయినా కూడా ఆ వ్యక్తి యొక్క పేరు, పుట్టినరోజు, ఆ వ్యక్తి యొక్క బట్టలు, అతని యొక్క తల వెంట్రుకలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇవి ఉంటేనే ఒక చేతబడి క్రియ అనేది ముందుకు వెళ్తుంది. ఇవి ఉంటేనే చేతబడి ప్రయోగం చేయడానికి సాధ్యమవుతుంది. ఈ చేతబడి ప్రయోగం చేయడానికి ఆ క్షుద్ర మాంత్రికుడు ఏ ఏ వస్తువులు వాడతాడు అని అంటే ఒక 4 ప్రమిదలు అనేది కావాల్సి ఉంటుంది. ఒక 21 నిమ్మకాయలు అనేది కావాల్సి ఉంటుంది. ఆవు నెయ్యి కొద్దిగా కావాలి. అలాగే నల్ల తుమ్మ చెట్టు యొక్క ముళ్ళు అనేది కావాలి ఖచ్చితంగా. ఎందుకు గురువుగారు అంటే అతని యొక్క రూపంలో యొక్క బొమ్మను ప్రదర్శించ చేసినప్పుడు అతని మీద ఈ యొక్క బాధాకరమైన కాబట్టి అతని యొక్క ముళ్ళు, నల్ల తుమ్ము ముళ్ళు అనేది ఆ బొమ్మ మీద గుచ్చుతాము. గుచ్చినప్పుడు అతనికి ఆ బాధ అనేది తెలుస్తుంది. అలాగే పసుపు కుంకుమ అనేది కావాలి. అలాగే ముఖ్యమైనది ఈ యొక్క రూపాన్ని చేయడానికి, ఆ యొక్క బొమ్మని ప్రతిష్ఠించడానికి ఈ యొక్క వరి పిండి, గోధుమ పిండి అనేది కావాలి ఆ బొమ్మను అయితే చేయడానికి. ముఖ్యంగా ఈ కార్యం అంతా పూర్తయిన తర్వాత ఏదైతే ఈ యొక్క బలిదానం అనేది చేయాల్సి ఉంటుంది. ఈ బలిదానం అనేది ఒక నల్ల కోడితో అయినా చేయొచ్చు, లేదా ఒక అడవి పందైనా చేయొచ్చు, లేదా ఒక పెద్ద కార్యం అయితే అడవి దున్ననైనా బలి ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా అయితే ఈ యొక్క చేతబడి క్రియ కోసం అమావాస్య రోజు కానీ, ఆ పౌర్ణమి రోజు కానీ 11 లేదా 12 సమయం ప్రాంతంలో ఈ యొక్క ఈ వస్తువులన్నీ సేకరించుకొని ఈ క్షుద్ర మాంత్రికుడు శ్మశానానికి అయితే బయలుదేరతాడు. ఎందుకు గురువుగారంటే ఇలాంటి పెద్ద ప్రక్రియలు అనేది ఒక శ్మశానంలో మాత్రమే చేయాలి. శ్మశానంలోకి వెళ్ళి ఒక మంచి ప్రదేశాన్ని అయితే ఎంచుకుంటాడు. ఆ ప్రదేశాన్ని శుభ్రపరచుకొని దాని మీద ఈ యొక్క పసుపు కుంకుమలతో పైన చూపించిన విధంగా ఆ ముగ్గు అనేది వేస్తాడు. ఆ ముగ్గు అనేది వేసిన తర్వాత ఆ యొక్క బొమ్మను అనేది సిద్ధం చేసుకుంటాడు. ఆ గోధుమ పిండి, వరి పిండితో బొమ్మను చేసిన తర్వాత ఈ యొక్క ముగ్గు గీసిన ఆ చక్రంలో ఈ యొక్క వ్యక్తి యొక్క కాలి కింద మట్టి అయితే సేకరించుకొని ఉంటారు కదా, ఆ మట్టిని అనేది మధ్యలో పోస్తాడు. మధ్యలో పోసిన తర్వాత ఈ యొక్క బొమ్మకి అతని యొక్క వెంట్రుకలు అనేది పెట్టడం జరుగుతుంది. అతని యొక్క బట్ట అనేది ఈ యొక్క బొమ్మకి చుడతారు. చుట్టిన తర్వాత ఈ యొక్క బొమ్మని ఆ కాలి కింద మట్టి వేసిన ప్రదేశంలో ఈ యొక్క బొమ్మ దానిపైన పెడతారు. పైన పెట్టిన తర్వాత ఈ యొక్క క్షుద్రమాంత్రికుడు ఈ 3 రోజుల్లో ఈ చేతబడి మంత్రాన్ని అనేది జపం చేస్తూ ఉంటాడు. రోజు జపం చేస్తూ ఉంటాడు నియమనిష్టలతో. ఈ యొక్క నియమనిష్టలతో ఆ మంత్రానితో ఆ యొక్క బొమ్మనికి ప్రాణప్రతిష్ఠ అనేది చేస్తాడు. ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ బొమ్మ యొక్క తల దగ్గర ఒక ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపం పెడతారు. అలాగే చుట్టూ అటు ఇటు ఒక ప్రమిద పెడతారు. అలాగే కాళ్ళ దగ్గర ఒక ప్రమిద పెడతారు. ప్రమిద పెట్టిన తర్వాత అయితే ఒక ప్రమిద దగ్గర ఒక నిమ్మకాయ, అలాగే ఇంకొక దగ్గర నిమ్మకాయ, ఇంకొక దగ్గర నిమ్మకాయ, అలాగే 7 నిమ్మకాయలు అనేది పెట్టడం జరుగుతుంది. నిమ్మకాయలు పెట్టిన తర్వాత ఆ బొమ్మ మీద పసుపు కుంకుమ అనేది వేస్తారు. ఆ బొమ్మ మీద ఒక నిమ్మకాయ అనేది పెట్టి దాన్ని మధ్యకు అనేది కోస్తారు. అదే బలిదానానికి మొదటి సూచన. ఈ నిమ్మకాయ కోసిన తర్వాత ఈ యొక్క క్షుద్రమాంత్రికుడు అయితే ఈ మంత్రాన్ని అనేది జపించి ఉంటాడో ఆ మంత్రంలో ఈ యొక్క వ్యక్తి యొక్క పూర్తి పేరు, పుట్టినరోజుతో సహా ఈ యొక్క పేరును పలికిన తర్వాత అతని మరణ ప్రయోగం అనేది మొదలు పెడతాడు. మొదలుపెట్టిన తర్వాత ఈ యొక్క 21 నల్ల తుమ్మ చెట్టు యొక్క ముళ్ళు అనేది ఏర్పాటు చేసుకుని ఉంటాడు. ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ప్రదేశంలో ఈ యొక్క నల్లతుమ్మ యొక్క ముళ్ళుని మంత్రం జపించిన తర్వాత ఆ యొక్క ముళ్ళులు ఆ ప్రదేశంలో గుచ్చుతాడు. ఒకటి చేతి పైన, ఒకటి తల మీద, ఒకటి కాళ్ళ దగ్గర, ఈ విధంగా 21 ముళ్ళని ఆ యొక్క బొమ్మ మీద గుచ్చడం అనేది జరుగుతుంది. ఈ గుచ్చే సమయంలో ఎటువంటి అవాంతరాలు లేకుండా అంత మంచి ఏకాంతంగా ఉండే ప్రదేశంలో మాత్రమే సాధకుడు అనేది కూర్చొని కార్యక్రమం అనేది మొదలు పెడతాడు. ఎటువంటి అవాంతరాలు వచ్చి ఒక ముళ్ళు తక్కువైనా కూడా ఈ చేతబడి ప్రయోగం అనేది వికటించడం జరుగుతుంది. అలాగే 21 ముళ్ళుని మంత్రం జపిస్తూ ఆ యొక్క బొమ్మ మీద అనేది గుచ్చుతాడు. ఈ యొక్క తంతు అనేది పూర్తయిన తర్వాత 21 ముళ్ళు అనేది పూర్తయిన తర్వాత ఆ యొక్క కోడిని మంత్రం మళ్ళీ జపించిన తర్వాత బలిదానం సమర్పిస్తున్నాం అనే యొక్క శక్తికి చెప్తాడు. ఆ మంత్ర రూపంలో చెప్పిన తర్వాత ఆ యొక్క క్షుద్ర సాధకుడు ఆ యొక్క నల్ల కోడిని ఆ బొమ్మ మీద పైన ఒక అడుగు పైన పెడతాడు. పైన పెట్టిన తర్వాత ఈ యొక్క క్షుద్ర సాధకుడు ఆ యొక్క కోడి మెడను నోటితో అయినా తెంచడం జరుగుతుంది, లేదా చేతితో అయినా ఒకసారిగా దించేస్తాడు. ఆ యొక్క రక్తాన్ని ఆ బొమ్మ మీద పడుతుంది. పడిన తర్వాత ఆ యొక్క కోడి యొక్క మెడని ఈ యొక్క బొమ్మ ప్రదేశంలో ఉన్న తల దగ్గర అనేది పెట్టడం జరుగుతుంది. నైవేద్యం సమర్పించామనేది ఒక మంత్రంలో ఆ యొక్క క్షుద్ర దేవతకి చెప్తాడు ఈ యొక్క సాధకుడు. చెప్పిన తర్వాత ఈ యొక్క కార్యం అనేది పూర్తవుతుంది. ఈ యొక్క బొమ్మను అనేది తీసుకొని ఈ యొక్క క్షుద్ర సాధకుడు ఈ యొక్క కోడిని అనేది దూరంగా విసిరేస్తాడు. ఈ యొక్క కోడి తలను మాత్రమే ఈ యొక్క బొమ్మ తల దగ్గర మాత్రమే పెడతాడు. ఈ యొక్క కార్యం అనేది పూర్తయిన తర్వాత క్షుద్ర సాధకుడు ఆ యొక్క బొమ్మని ఆ వస్తువులను తీసుకొని నేరుగా శ్మశానంకి అయితే కొంచెం దూరం అనేది బయలుదేరతాడు. చేసిన ప్రక్రియ ప్రదేశం నుంచి ఒక 20-30 అడుగుల దూరం అనేది వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఒక 2 అడుగుల గొయ్యి అనేది తీస్తాడు. గొయ్యి తీసిన తర్వాత మరి ఒక్కసారి ఒక 21 సార్లు మరణ ప్రయోగం అనేది చదువుతాడు. అసలు ఆ మరణ ప్రయోగంలో ఈ క్షుద్ర సాధన చేసిన యొక్క వ్యక్తి పేరు కూడా ఉంటుంది. పేరు చేసిన తర్వాత 21 సార్లు చదివిన తర్వాత ఆ గుంటలో అనేది పాతి పెడతాడు. దాని మీద మళ్ళీ 21 సార్లు మంత్ర ప్రతిష్ఠాన చేసిన తర్వాత మట్టి పోయడం జరుగుతుంది. గురువు గారు ఈ యొక్క క్షుద్ర సాధన చేతబడి ప్రయోగం చేసిన తర్వాత ఆ వ్యక్తిలో ఎన్నో రోజుల నుంచి ప్రభావం అనేది కనబడుతుందంటే ఈ యొక్క క్షుద్ర సాధన అనేది పూర్తయిన తర్వాత 2 రాత్రులు అనేది గడవాలి. 2 రాత్రులు అనేది గడిచిన తర్వాత నుంచే ఆ యొక్క చేతబడి చేసిన వ్యక్తిలో మీరు ప్రభావం అనేది గమనిస్తారు. 2 రాత్రులు గడిచిన తర్వాత నుంచి మరుసటి రోజు నుంచి అతను భయపడడం, బిత్తర బిత్తరగా చూడడం, ఆకలి ఉండదు, మొహం వాపు తిరిగిపోతుంది, వాడిపోతుంది. ఈ విధంగా లక్షణాలు ఉంటాయి. ఈ విధంగా లక్షణాలు ఉన్న తర్వాత అతను ఎక్కువ రోజులు కూడా బతకడు. కొంచెం చిన్నగా ఒక అనారోగ్యం రూపంలో చిన్నదిగా మొదలవుతుంది. అది జ్వరం కావచ్చు, ఒళ్ళు నొప్పులు కావచ్చు, తలనొప్పి కావచ్చు. ఈ విధంగా మొదలయ్యి అనారోగ్యం పెరిగి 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 ఎక్కువ అవుతుంది. ఈ విధంగా 7 రోజులు లేదా 3 రోజుల్లోనే ఆ వ్యక్తి యొక్క మరణం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ లోపల గ్రహించినట్లయితే ఆ వ్యక్తి అయితే బతుకుతాడు, లేకపోతే ఆ వ్యక్తి మరణించడం జరుగుతుంది. 3 రోజుల కంటే ఎక్కువ ఆ వ్యక్తి అనేది బతకడు. ఈ 3 రోజుల్లో గ్రహించుకోవాలి. ఈ విధంగా సూచనలు అయితే ఉంటాయి. ఈ విధంగా సూచనలు చేసినప్పుడు యొక్క ప్రథమ చికిత్సగా మేమేం చేయాలి గురువు గారు అని అంటే దానికి సపరేట్గా ఒక వీడియో చేస్తాము. ఏ యొక్క లక్షణాలు ఉంటాయి, ఈ లక్షణాలను ఏ విధంగా గుర్తించాలి, ఈ యొక్క ప్రథమ చికిత్సగా ఈ 3 రోజుల సమయంలో మేమేం చేయాలి అనేది సపరేట్గా ఒక వీడియో చేస్తాము. ఈ విధంగా 7 రోజుల్లో ఆ వ్యక్తి అనేది ఖచ్చితంగా మరణిస్తాడు. ఈ యొక్క జాగ్రత్తలు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. క్షుద్ర సాధకుడు ఈ యొక్క బొమ్మను అనేది శ్మశానంలో పూడ్చిన తర్వాత అక్కడ ఒక నల్ల గుడ్డు అనేది, ఒక కోడిగుడ్డు అనేది తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళిన తర్వాత ఈ యొక్క చేతబడి చేసిన యొక్క వ్యక్తి పేరు బయటకు రాకుండా ఈ యొక్క కోడిగుడ్డును అనేది ఇతను 3 సార్లు గడియారం క్లాక్ టవర్ క్లాక్ వైజ్ 3 సార్లు అనేది తిప్పుతాడు. యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు తిప్పిన తర్వాత ఆ యొక్క గుడ్డుని ఆ ప్రదేశంలో పడవేయడం జరుగుతుంది. ఎందుకు గురుగారు అంటే ఈ యొక్క చేతబడి చేసిన యొక్క క్షుద్ర మాంత్రికుడి పేరు అనేది బయటకు రాకుండా ఈ యొక్క గుడ్డును అనేది అక్కడ పడవేస్తాడు. వేసినట్లయితే ఎటువంటి యొక్క పెద్ద గురువులైనా కూడా ఎవరు చేశారు ఏందనేది కనుక్కోవడం చాలా కష్టమవుతుంది. ఆ శ్మశానంలో గుడ్డు వేసేసిన తర్వాత ఈ క్షుద్ర మాంత్రికుడు అనేది నేరుగా ఇంటికి అనేది బయలుదేరడు. బయలుదేరకుండా ఈ దారిలో కొన్ని కొన్ని ప్రయోగాలను చేసేసి వెళ్తాడు. అలా చేసినట్లయితే ఈ యొక్క క్షుద్ర మాంత్రికుడు అనేది రూపం కూడా బయటకు పడదు. చేసిన తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళి ఇంటి లోపలికి కూడా వెళ్లకుండా బయటనే స్నానాలు చేసేసి కార్యక్రమం అంతా పూర్తి చేసేసి ఈ వస్తువులను పారే నదిలో వేసేస్తాడు. వేసేసిన తర్వాత ఇంటి లోపలికి వెళ్ళి ఇతని యొక్క ఆత్మ అనేది 7 రోజుల్లో బయటకు వచ్చేస్తుంది. చేతబడి చేసిన వ్యక్తిది. ఆ వ్యక్తి యొక్క ఆత్మ ఇతన్ని ఏమీ చేయకుండా ఆ యొక్క అష్టబంధనం అనేది బిగించుకుంటాడు. అష్టబంధన మంత్రం అనేది పూర్తయిన తర్వాత ఇతను పేరు అనేది కూడా బయటపడదు. చేతబడి చేసిన యొక్క వ్యక్తి పేరు కూడా బయటపడదు. ఈ విధంగానే చేతబడి ప్రయోగం అనేది చేస్తారు. మామూలుగా మీరు చేసిన అంత ఇదిగా అయితే చేతబడి ప్రయోగం అనేది మీకు ఇంత వివరంగా అయితే ఎవరు చెప్పి ఉండరు. చేతబడి నిజమైన ప్రక్రియ అనేది ఈ విధంగానే ఉంటుంది. ఎంత పెద్ద తాంత్రిక క్రియ అనేది ఉంటుంది. మీకు ఎంతవరకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి. ఇంతవరకు చేతబడి గురించి అవగాహన అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎటువంటి అయితే వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. అటువంటి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకుని వస్తాను. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.